హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు టాప్ టెన్ తామర నల్లి అంటే తామర పురుగు ఫ్రెండ్స్. ఇవి వచ్చే ఇప్పుడు పూతలో వచ్చే తామర పురుగు కావచ్చు, అలాగే ఆకు అడుగు భాగాన కూడా తామర పురుగు ఉండి పై ముడత అనేది రావటం జరుగుతుంది. ఈరోజు మనం టాప్ టెన్ మందులు, ప్రతి ఒక్క మందు చిన్న రేటు కానించి పెద్ద రేటు దాకా అన్ని రకాల మందులు, అసలు తామర పురుగుకు పనిచేసే ప్రతి ఒక్క పురుగు మందు గురించి, ప్రతి ఒక్క బ్రాండెడ్ మందుల గురించి, ఓన్లీ బ్రాండెడ్ మందులు మాత్రమే వీటి గురించి అయితే చెప్తాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్కి సబ్స్క్రైబర్లు చాలా అవసరం. ఇప్పుడు మనం ఛానల్ పెట్టి మూడు నెలలు మాత్రమే అవుతుంది, నాలుగు వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్లు మాత్రమే ఉన్నారు. ఇంకా మనకి సబ్స్క్రైబర్లు అయితే కావాలి. అలాగే మీరు చూస్తున్న వీడియోని ప్రతి ఒక్కరూ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా అయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇది రిక్వెస్ట్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజు మనం చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జంపు బేయర్ కంపెనీది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది జంప్ ప్యాకెట్ అనమాట. ఇది వచ్చేసి ఒక ఎకరానికి నలభై గ్రాములు స్ప్రే చేయాలి. ఇది వచ్చేసి నీకు తామర నల్లికి నీకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. పై ముడతగా బాగు పై పై ముడతకు కూడా నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. నీకు మంచి క్వాలిటీ కూడా వస్తుంది ఈ జంపుకి. ఈ జంప్ అనేది నీకు బేయర్ కంపెనీది అనమాట. ఇది నలభై గ్రాములు ఒక ఎకరానికి. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఒక ఎకరానికి ఏడు వందల యాభై రూపాయలు, అంటే ఏడు వందల యాభై రూపాయల కాస్ట్ అయితే ఇది పడుతుంది. ఇది నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. నీకు తామర పురుగు మీద చాలా బాగుంటుంది. ఇది మనం ఈ రెండు సంవత్సరాల్లో పూతలో తామర నల్లి వచ్చిన కాడి నుంచి బాగా ఫేమస్ అవ్వటం అయితే జరిగింది. ఇది వచ్చేసి జంప్ అనమాట. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు. మీకు ప్రతి ఒక్క మందు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వటం జరిగింది. టాప్ బ్రాండెడ్ మందులు అనమాట. మన రైతులు నైంటీ పర్సెంట్ సర్టిఫికేట్ ఇచ్చిన మందుల గురించే మనం చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఫార్మర్స్ యూజ్ చేసి బా ఇది బాగుంది అన్న మందునే మనం చెప్పడం అయితే జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఇది రిక్వెస్ట్. అలాగే ఇంకో మందు గురించి చెప్తా చూడండి ఫ్రెండ్స్. అలాగే మిగతా రకాల కంపెనీలు కూడా జంపు ఉన్నాయి. అంతే దీని టెక్నికల్ ఏందో చెప్పలేదు చూడండి ఫ్రెండ్స్. మిగతా అన్ని రకాల కంపెనీలకు కూడా నీకు మందులు అనేది ఉన్నాయి. దీని టెక్నికల్ వచ్చేసి ఫిప్రోనిల్ ఫ్రెండ్స్. జంప్ అంటే ఈ ఫిప్రోనిల్ అనేది దీంట్లో ఎయిటీ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. దీని జంపులో చూడండి ఫ్రెండ్స్, జంపులో ఎయిటీ పర్సెంట్ అనేది ఉంది. ఇది వచ్చేసి ఫిప్రోనిల్ అనమాట దీని టెక్నికల్ నేము. ప్రతి ఒక్క టెక్నికల్ నేమ్ కూడా నేను చెప్తాను, అది ప్రతి ఒక్క ప్రైస్ కూడా చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మిగతా కంపెనీలకు కూడా ఈ జంప్ అనేది ఉన్నాయి. ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ అనేది గుర్తుపెట్టుకోండి. అది ఏ కంపెనీకి ఉన్నా కానీ అది జంప్ అని అర్థం చేసుకోండి. ఎలా అంటే చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గరుడ పోలీసు. ఈ గరుడ పోలీసులో ఫిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్, అలాగే ఇమిడాక్లోప్రిడ్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే ఫిప్రోనిల్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, రిజెంట్ అనమాట. ఈ రిజెంట్ అనేది నలభై పర్సెంట్, ఈ ఇమిడాక్లోప్రిడ్ అంటే సూపర్ కాన్ఫిడారు. ఈ సూపర్ కాన్ఫిడార్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఇది ఫిప్రోనిల్ కెమికల్, ప్రతి ఒక్క కెమికల్ నీకు తామర పురుగు మీద బాగా పనిచేస్తుంది. అలాగే పై ముడత కూడా నీకు తిరిగి బాగా మెత్తదనం, క్వాలిటీ మంచి క్వాలిటీ కూడా రావటం జరుగుతుంది. పేనుబంక ఇది వచ్చేసి దీంట్లో కాన్ఫిడార్ కలవటం వల్ల పేనుబంక లైట్గా తెల్లదోమ ఉన్నా కానీ పోతుంది. ఇది వచ్చేసి పోలీస్ ఫ్రెండ్స్, ఇది గరుడా కంపెనీ. ఇది ఇది వచ్చేసి నీకు మంచి క్వాలిటీని పూతలో తామర పురుగుకి బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే దీని కాస్ట్ అయితే ఉంది. ఇది గరుడా కంపెనీ అనమాట. ఇదే గరుడా కంపెనీ సేమ్ లిక్విడ్ కూడా రావటం అయితే జరిగింది ఈ సంవత్సరం అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇది బకీల్ అనే పేరుతోటి పోలీసు లిక్విడ్ అనమాట, గరుడా కంపెనీదే సేమ్. ఇది వచ్చేసి ఒక ఎకరానికి పావు స్ప్రే చేయాలి. ఇది అయితే పోలీస్ అయితే వంద గ్రాములు మాత్రమే స్ప్రే చేయాలి. ఇది పావు ప్రైస్ వచ్చేసి ఆరు వందల రూపాయలు నడుస్తుంది. దీంట్లో వచ్చేసి రిజెంట్ అలాగే ఇమిడాక్లోప్రిడ్ కొంచెం తక్కువ పర్సంటేజ్ అయితే ఉంటుంది. పోలీసులో వచ్చేసి ఫిప్రోనిల్ అంటే రిజెంట్ కెమికల్ అయితే కనుక ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. ఇమిడాక్లోప్రిడ్ అంటే కాన్ఫిడార్ పర్సెంట్ అనేది ఒక ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇది కొంచెం తగ్గిద్ది అనమాట దీంట్లో. ఇది వచ్చేసి నీకు ఫిప్రోనిల్ ఉండటం వల్ల ఇది కూడా తామర నల్లికి నీకు బాగా పనిచేస్తుంది. ఇది కూడా నెంబర్ వన్ మందు, మంచి గ్రోత్ క్వాలిటీ కూడా రావటం జరిగింది. మన ఫార్మర్స్ స్ప్రే చేసిన వాళ్ళు ఇది కూడా చాలా బాగుందని చెప్పి బాగా స్ప్రే చేయడం అయితే జరిగింది. మనం బాగానే అమ్మటం అయితే జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఒక ఎకరానికి ఆరు వందల రూపాయలు అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ కొత్తగా చూసే వాళ్ళు అయితే. అలాగే ఈ పోలీస్ లాంటిది ఇంకోటి కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది సల్ఫర్ మిల్స్ కంపెనీ పోలీస్ అనమాట. ఇది వచ్చేసి ఫైమా. ఈ ఫైమా అనేది సల్ఫర్ మిల్స్ కంపెనీది. ఇది వచ్చేసి దీంట్లో కూడా సేమ్ మన పోలీసులో అయితే ఏముందో దీంట్లో కూడా సేమ్ అదే ఫిప్రోనిల్ సూపర్ కాన్ఫిడార్ అనేది రెండు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, సేమ్ పర్సంటేజ్ ఉంటుంది. ఇది కూడా పోలీస్ టెక్నికలే. ఇది కూడా నీకు తామర నల్లి మీద బాగా పనిచేస్తుంది. అలాగే నీకు పేనుబంక మీద కూడా పనిచేస్తుంది. మంచి గ్రోత్ వస్తుంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి నీకు ఏడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల లోపల నడుస్తుంది. అలాగే ఇదే టైపు ఇంకో కంపెనీ చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హెరంబా కంపెనీ ఫిదా అనమాట. హెరంబా కంపెనీ పోలీస్ అనమాట. ఇది ఇది కూడా నీకు మంచి క్వాలిటీ ఉంది. ఇది కూడా బ్రాండెడ్ కంపెనీనే. అలాగే ఇంకో కంపెనీ చెప్తా చూడండి ఫ్రెండ్స్, ఇచిబాన్ కంపెనీ వారిది యువాన్ అనమాట. ఇచిబాన్ నిచినో కంపెనీ ఫ్రెండ్స్, సారీ నిచినో కంపెనీ వారిది యువాన్. ఇది ఈ యువాన్ కూడా నీకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది కూడా సేమ్ పోలీస్ అనమాట. పోలీసులో ఎంత పర్సంటేజ్ అయితే ఉంటుందో ఈ నిచినో కంపెనీ యువాన్లో కూడా నీకు సేమ్ పర్సంటేజ్ అయితే ఉంటుంది. ఈ యువాన్ కూడా నీకు మంచి కాంబినేషన్ ఇస్తుంది. అలాగే ఎరంబా కంపెనీ ఫిదా కూడా నీకు మంచి క్వాలిటీ ఇస్తుంది. ఇవి పోలీస్ టెక్నికల్ అనమాట. ఇది వచ్చేసి నీకు తామర నల్లికి నెంబర్ వన్గా ఉంటుంది. అలాగే ఇంకో కంపెనీ, వేరే కంపెనీ చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇది బిఎస్ఎఫ్ కంపెనీ ఇమ్యూనిటీ ఫ్రెండ్స్. ఈ సంవత్సరం వచ్చిన కొత్తగా వచ్చిన మందు అనమాట. ఈ ఇమ్యూనిటీ దేని దేనికి పనిచేస్తుందో చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఈ ఇమ్యూనిటీ వచ్చేసి నీకు తామర నల్లి అంటే మనకి పూతలో నల్లి ఫ్రెండ్స్, ఆకు అడుగు బాగా ఉండే తామర పురుగు కూడా బాగా పనిచేస్తుంది. అలాగే నీకు గడ్డుపోతల మీద, మిర్చిలో అయితే గడ్డుపోతల మీద, పత్తిలో అయితే నీకు పుచ్చుగుల్ల అంటే మనం గులాబీ రంగు పురుగు అంటాము, దానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. లైట్ సన్న పురుగు ఉన్నా కానీ పోతుంది. నీకు మిర్చిలో కావచ్చు, పత్తిలో కావచ్చు, ఇది తామర నల్లి మీద కూడా నీకు బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి నూట ఇరవై ఎంఎల్ స్ప్రే చేయాలి. ఇది బిఎస్ఎఫ్ కంపెనీది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు క్యాష్లో నడుస్తుంది. ఐదు వందల యాభై రూపాయలు ఒక ఎకరానికి ప్రైస్ ఫ్రెండ్స్. ఇది కూడా తామర నల్లికి, అలాగే నీకు సన్న పురుగుకి, అలాగే నీకు బుడాలు అంటే మన మిర్చిలో వచ్చేసి మనం బుడాలు అంటాము, లేదా గండుపోతలు అంటాము, మిర్చి ఏగా అంటాము. ఇలా దానికి కూడా ఇది బాగా బుడాలకు కూడా నెంబర్ వన్గా పనిచేస్తుంది ఇది. అలాగే ఇంకోటి బిఎస్ఎఫ్ కంపెనీదే ఇది చూడండి ఫ్రెండ్స్, పైరేటు. ఈ పైరేట్ కూడా నీకు తామర నల్లి మీద నీకు బాగా పనిచేస్తుంది. అలాగే నీకు ఎర్రనల్లి పనిచేస్తుంది. తామర పురుగు ఎర్రనల్లి పోవటం వల్ల నీకు కింది ముడత పై ముడత అనేది కూడా నీకు మంచి క్వాలిటీ రావటం కూడా బాగా జరుగుతుంది. అలాగే ఇది లద్దె పురుగు మీద కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఒక ఎకరానికి నూట డెబ్బై ఎంఎల్ అనమాట. ఇది ఈ నూట డెబ్బై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేయటం వల్ల నీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ ఒక ఎకరానికి పన్నెండు వందల రూపాయలు అయితే పడుతుంది. దీంట్లో వచ్చేసి క్లోర్ఫెన్ ఫైర్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. టూ ఫార్టీ అనేది క్లోర్ఫెన్ ఫైర్ టెక్నికల్. ఇది దీని టెక్నికల్ చెప్పలేదు కదా, చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఆల్ఫా సైపర్మెత్రిన్ ఇమ్యూనిట్లో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇమ్యూనిట్ ఆల్ఫా సైపర్మెత్రిన్ అందులో టెఫ్లో బెంజోరాన్ అనే రెండు టెఫ్లో బెంజోరాన్ అనే రెండు టెక్నికల్ మిక్స్ చేసే మిక్స్ అయ్యి అయితే ఉన్నాయి. ఇది ఇమ్యూనిట్లో ఇది ఎకరానికి ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి పైరేటు ఎకరానికి పన్నెండు వందల రూపాయలు అయితే పడుతుంది. అలాగే ఇంకోటి వచ్చేసి ఇది చూడండి ఫ్రెండ్స్, కేఫన్ పిఐ కంపెనీ వారిది కేఫన్ అనమాట. ఈ పూతలో నల్లి తామర పురుగు వచ్చిన కాడి నుంచి మనకు బాగా పరిచయం అయింది ఇది. ఇది వచ్చేసి కేఫన్ ప్రతి ఒక్కరు స్ప్రే చేయడం జరిగింది. ఈ కేఫన్ అనేది నీకు లీటర్ మూడు ఎకరాలకి స్ప్రే చేసుకోవచ్చు. లేదు నీకు ఎక్కువ తామర నల్లి ఎక్కువ తామర పురుగు ఎక్కువగా ఉంటే రెండు ఎకరాలకు మాత్రమే స్ప్రే చేయండి, నీకు ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఇది తామర పురుగు మీద బాగా పనిచేస్తుంది. అలాగే నీకు పచ్చదోమకు కూడా పనిచేస్తుంది. దీని మీద చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టాల్ఫెనో పైరాయిడ్. ఇది వచ్చేసి టాల్ఫెన్ పైరాయిడ్ అనే టెక్నికల్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే పదిహేను పర్సెంట్ ఉంటుంది. టాల్ఫెన్ పైరాయిడ్ అనే కెమికల్ అయ్యి నీకు కేఫన్ అనమాట. టాల్ఫెన్ పైరాయిడ్ అంటే ఇది వచ్చేసి నీకు ఇన్సెక్టిసైడ్ అందులో ఫంగిసైడ్ కూడా ఫ్రెండ్స్. ఇది లైట్గా తెగుళ్ళకు కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ రావడానికి కారణం దీంట్లో ఫంగిసైడ్ కూడా నీకు రెండు కలిసి ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి నీకు తామర నల్లి అలాగే నీకు పచ్చదోమ పోతుంది, నీకు మంచి క్వాలిటీ ఇస్తుంది. ఇది వచ్చేసి లైట్గా ఇంకో మంచి తెగుళ్ళలాగా నలుపు కూడా పైరు నీకు మంచి క్వాలిటీ కూడా ఇస్తుంది. ఇది వచ్చేసి లీటర్ నీకు పంతొమ్మిది వందల యాభై రూపాయలు మనం క్యాష్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది నీకు టాల్ఫెన్ పైరాడ్ అనమాట. దీనిలాగే ఇంకా మిగతా కంపెనీలు కేఫన్లు కూడా నీకు మంచి బ్రాండెడ్ ఒక రెండు రకాలు చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇదే నిచినో కంపెనీ వాళ్ళది టైచి.
ఈ నిచినో కంపెనీ టైచీ కూడా నీకు సేమ్ కేఫనేన్ అనమాట. నీకు తామర పురుగు మీద పనిచేస్తుంది, నీకు పచ్చదోమ మీద అలాగే తెగుళ్ళ మీద పనిచేయటం జరుగుతుంది. అలాగే ఇంకో కంపెనీ చెప్తా చూడండి ఫ్రెండ్స్, మ్యాక్ కంపెనీ అనమాట. ఇది మ్యాక్ కంపెనీ, ఇది సబ్స్క్రైబ్ చూడండి ఫ్రెండ్స్, మీరు ఇది చూస్తున్నది సబ్స్క్రైబ్ అనమాట. ఈ సబ్స్క్రైబ్ కూడా సేమ్ కేఫనే అనమాట. ఈ టాల్ఫెన్ ఫైరాయిడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ దీంట్లో కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి నీకు మంచి క్వాలిటీ ఇస్తుంది. ఈ నాకు తెలిసిన ఈ మూడు బ్రాండ్లు అయితే కనుక నీకు నెంబర్ వన్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మన ఫార్మర్స్ స్ప్రే చేసి మంచి క్వాలిటీ రావటం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. ఈ టైచి అలాగే సబ్స్క్రైబ్ కూడా నీకు మంచి రిజల్ట్ అయితే ఇస్తాయి. ఇది కేఫన్ టెక్నికల్ అనమాట. అలాగే మిగతా రకాలు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు మార్షల్, మీకు పాత మందే, మీకు ఎప్పటి నుంచో ఉన్న మందు మార్షల్. నీకు గడ్డుపోతలకి బాగా పనిచేస్తుందని మీకు తెలుసు. అంటే మిర్చి ఏగ, వంకరకాయలు, బుడాలు అంటాము, వీటికి పనిచేస్తుందని మీకు బాగా తెలుసు. అయితే ఇది వచ్చేసి పూతలో నల్లికి కూడా, పూతలో తామర పురుగు కూడా ఇది నీకు బాగా పనిచేస్తుంది. నీకు ఇది కూడా నీకు పూతలో తామర నల్లికి నీకు పనిచేయటం బాగుంటుంది. ఇది కూడా నీకు పై ముడత కూడా లైట్గా తిరుగుతుంది. పై ముడత అంటే కొంచెం తక్కువ కానీ ఫ్రెండ్స్, నీకు తామర నల్లి మీద కూడా నీకు అయితే ఓకే, ఇబ్బంది లేదు, బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి నీకు లీటర్ వచ్చేసి రెండు రెండున్నర ఎకరాలకైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి నీకు లీటర్ ప్రైస్ పన్నెండు వందల యాభై నుంచి పదమూడు వందల రూపాయలు అయితే నడుస్తుంది. దీని టెక్నికల్ చెప్తా చూడండి ఫ్రెండ్స్, కార్బోసల్ఫాన్ అనమాట దీని టెక్నికల్. ఈ కార్బోసల్ఫాన్ అనేది ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇరవై ఐదు పర్సెంట్ ఉంటుంది కార్బోసల్ఫాన్ అనేది. ఇది మార్షల్ అనమాట. నీకు పూతలో తామర నల్లి పురుగు కూడా పనిచేస్తుంది. ఏదన్నా నీకు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు. ఈ కంపెనీ అయితే కనుక నీకు బెనేవియా మార్షల్ కలిపి స్ప్రే చేయండి, నీకు బాగుంటుందని చెప్తుంది. అయితే మీ ఇష్టం, మీరు ఏ దేంట్లో అయినా కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు. నేను చెప్పే ఇప్పుడు ఈ మందులు అన్ని పంటల్లో స్ప్రే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, ఇది రిజెంట్. అసలు రిజెంట్ ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ రిజెంట్ టెక్నికల్లే నీకు ఈ పోలీసులో కానీ నీకు ఈ జంప్లో కానీ ఉండేది. అసలు ఫస్ట్ మనకి రిజెంట్, ఈ రిజెంట్ అనేది అసలు బేయర్ కంపెనీ రిజెంట్ అనమాట. ఈ బేయర్ కంపెనీ రిజెంట్ అనేది బేయర్ కంపెనీకి తీసేయటం వల్ల బేయర్ కంపెనీ రిజెంట్ అయితే ఆపేశారు. ఆపేయటం వల్ల మిగతా కంపెనీల రిజెంట్ అయితే వస్తున్నాయి, చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ అనమాట. ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ అంటే ఇంక రిజెంట్ ఫ్రెండ్స్. ఇది ఈ ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఉన్న ఏ కెమికల్లో ఏ మందులు ఏ కంపెనీకి ఉన్నా కానీ అది రిజెంట్ కింద లెక్కేసుకోండి. ఇది రిజెంట్ చాలా తక్కువ కాస్ట్ అయితే పడుతుంది. ఇది లీటర్ వచ్చేసి ఏడు వందల రూపాయలు మాత్రమే నడుస్తుంది. ఈ ఏడు వందల రూపాయలు లీటర్ నడవటం వల్ల ఇది వచ్చేసి ఒక లీటరు రెండు ఎకరాలకు మాత్రమే స్ప్రే చేయండి, నీకు నెంబర్ వన్ క్వాలిటీ వస్తుంది. తామర నల్లి తామర పురుగుకి నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. పై ముడత తిరుగుతుంది, మంచి గ్రోత్ మెత్తదనం కూడా నీకు బాగుంటుంది. తక్కువ ప్రైస్ ఫ్రెండ్స్ ఇది. మీరు లీటర్ వేసి కొట్టినా కానీ ఇబ్బంది లేదు, నీకు లీటర్ వచ్చేసి ఏడు వందల రూపాయలే పడేది. నీకు లీటర్ వేసి కొట్టినా మంచి క్వాలిటీ వస్తుంది, నీకు అసలు అలా ఇబ్బంది ఏం లేదు. నీకు లేదు లేదు అంత ఎందుకు అంటే రెండు ఎకరాలకైతే స్ప్రే చేసుకోండి, నీకు మంచి క్వాలిటీ ఇస్తుంది. అలాగే ఇది దీనిలాగా రిజెంట్ లాగా యూపీఎల్ కంపెనీ ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మనం స్ప్రే చేసాము, నెంబర్ వన్ ఉంది. యూనిప్రో అనమాట. ఇది కూడా సేమ్ రిజెంట్ సేమ్ కాస్ట్ అయితే పడుతుంది. ఇది కూడా యూపీఎల్ కంపెనీ రిజెంట్ అనమాట. ఇది కూడా మీకు నెంబర్ వన్గా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఫోటో పెడుతున్నది యూపీఎల్ కంపెనీ యూనిప్రో అనమాట. ఇది కూడా నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఇది కూడా నీకు తామర పురుగు చాలా బాగుంటుంది.
అలాగే మిగతా ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది సిమోడిస్ అనమాట. ఈ సింజెంటా కంపెనీ పెద్ద మందు అనమాట సిమోడిస్. ఇది వచ్చేసి నీకు అన్ని రకాల నల్లులకు పనిచేస్తుంది. తామర పురుగు పనిచేస్తుంది, ఎర్ర నల్లి, గోధుమ రంగు రంగు నల్లి, అన్ని రకాల నల్లికి, పచ్చదోమకి నీకు మంచి గ్రోత్ రావడానికి, గ్రోత్ ఇది స్ప్రే చేసినాక నీకు మంచి గ్రోత్ క్వాలిటీ కూడా నీకు నెంబర్ వన్గా ఉంటుంది. ఇది వచ్చేసి నీకు తామర పురుగు కూడా నీకు బాగా పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది. ఇది వచ్చేసి నీకు ఒక ఎకరానికి ప్రైస్ రెండు వందల నలభై ఎంఎల్, దీని దోశ వచ్చేసి రెండు వందల నలభై ఎంఎల్, ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల యాభై రూపాయలు నీకు క్యాష్లో నడుస్తుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికే ఫ్రెండ్స్. ఇది ఇది కూడా నీకు మంచి క్వాలిటీ ఇస్తుంది. దీని టెక్నికల్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది ఇసో సైక్లో సెరం అనే టెక్నికల్ దీనికి ఉంది. ఇది వచ్చేసి నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది ప్లైనాజోలిన్ అనే టెక్నాలజీతో తయారు చేయడం అనేది జరిగిందనమాట. ఇది ప్లైనాజోల్ అనే టెక్నాలజీ దీంట్లో యూజ్ చేయడం జరిగింది. ఇది కూడా మంచి క్వాలిటీ చేను అనేది మీకు మెద్దానం క్వాలిటీ కనిపించినప్పుడు ఇది అయితే మీరు స్ప్రే చేయండి, నీకు నెంబర్ వన్గా గ్రోత్ మంచి బొట్లుగా రావటం, చేను మంచి క్వాలిటీ కూడా నీకు ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఎలక్టో ఇండోఫిల్ కంపెనీ ఎలక్టో అనమాట. ఈ ఎలక్టోలో కూడా దీంట్లో ఏముంటుందో చూడండి ఫ్రెండ్స్. ఈ ఎలక్టో అంటే దీంట్లో వచ్చేసి బొఫ్రానిల్లిడ్ చూడండి ఫ్రెండ్స్, ఈ బొఫ్రానిల్లిడ్ అనేది నీకు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది దీంట్లో. ఈ బొఫ్రానిల్లిడ్ ట్వంటీ పర్సెంట్ ఉండటం వల్ల ఇది వచ్చేసి ఎక్స్పోనస్ టెక్నికల్ అనమాట. ఇది వచ్చేసి నీకు తామర పురుగుకు బాగా పనిచేస్తుంది. ఇది అలాగే పచ్చదోమకు పనిచేస్తుంది, లద్దె పురుగు పచ్చ పురుగు పనిచేస్తుంది. అలాగే నీకు కాపు కూడా సెట్ అవుతుంది, నీకు మంచి క్వాలిటీ గ్రోత్ రావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి నీకు ఒక ఎకరానికి యాభై ఎంఎల్ స్ప్రే చేయాలి. దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందల యాభై రూపాయలు అయితే నడుస్తుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, దాని టెక్నికల్ అసలు మెయిన్ అసలు ఎక్స్పోనస్ అంటే ఇది. ఈ ఎక్స్పోనస్ అసలు ఫస్ట్ తయారు చేసిన బిఎస్ఎఫ్ కంపెనీ అనేది ఎక్స్పోనస్ ఇది అనమాట. ఇది వచ్చేసి నీకు ఎకరానికి ముప్పై నాలుగు ఎంఎల్ మాత్రమే. ఇది ఈ ఎక్స్పోనస్ అనేది నీకు తామర పురుగు నీకు బాగా పనిచేస్తుంది. అలాగే నీకు పచ్చదోమ మీద పనిచేస్తుంది, గడ్డుపోతల మీద కూడా పనిచేస్తుంది. మిర్చిలో, పత్తిలో అయితే నీకు గులాబీ రంగు పురుగు మీద పనిచేస్తుంది. అలాగే ఇది నీకు లద్దె పురుగు, పచ్చ పురుగు కూడా పోతుంది. ఇది మెయిన్ మనకి ఈ వీడియో తామర పురుగు కాన్సెప్ట్ కాబట్టి నీకు తామర పురుగు పనిచేసే పెద్ద మందులు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి పదహారు వందల నుంచి పదహారు వందల యాభై రూపాయల దాకా కూడా ఇది కూడా కాస్ట్ ఉంది. ముప్పై నాలుగు ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రే చేయాలి. దీంట్లో బొఫ్రానిల్ లైడ్ అనేది చూడండి ఫ్రెండ్స్, ఈ బొఫ్రా ఈ బొఫ్రానిల్ లైడ్ త్రీ హండ్రెడ్ జిఎల్ అనమాట. దీని టెక్నికల్ త్రీ హండ్రెడ్ జిఎల్. ఇందాక వచ్చేసి మనం ఎలక్టోలో బొఫ్రానిల్ లైడ్ ట్వంటీ పర్సెంట్ అని చెప్పాము కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ జిఎల్ అనమాట. అందుకనే ఇది ముప్పై నాలుగు ఎంఎల్ నీకు దోశ సరిపోతుంది. అలాగే దీనిలాగే ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, సేమ్ ఇంకో మందు సేమ్ టెక్నికల్ అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, సేమ్ బొఫ్రాన్ ఇల్లేడే అనమాట. ఇది కూడా సేమ్ ఈ అల్టిమేర్, ఇది జీవాగ్రో కంపెనీది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది జీవాగ్రో కంపెనీ ఎక్స్పోనస్ అనమాట. దీంట్లో బొఫ్రాన్ ఇల్లేడ్ అనేది దీంట్లో కూడా ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. ఇది కూడా ఫిఫ్టీ ఎంఎల్ అనమాట, యాభై ఎంఎల్. ఇది కూడా నీకు ఎక్స్పోనస్ లాగే పనిచేస్తుంది సేమ్ అనమాట. ఇది కూడా మంచి గ్రోత్ వస్తుంది. లద్దె పురుగు, పచ్చ పురుగు, తామర పురుగుకి, అలాగే నీకు పచ్చదోమకి పనిచేస్తుంది. మంచి క్వాలిటీ ఇస్తుంది. కాపు కూడా నీకు సెట్ అయిపోతుంది. ఇది దీని కాస్ట్ వచ్చి నీకు పదిహేడు వందల రూపాయల నుంచి పదిహేడు పద్దెనిమిది వందల రూపాయల దాకా అయితే మార్కెట్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా నడుస్తుంది. ఈ అల్టిమేర్ అనేది సేమ్ టెక్నిక్ బొఫ్రాన్ ఇన్లైడ్ సేమ్ ఎక్స్పోనస్ టెక్నికల్ అనమాట. ఇది కూడా ఇది నెంబర్ వన్గా ఉంటుంది. ఇది కూడా మీకు బాగా పనిచేస్తుంది. ఇంకోటి వచ్చేసి ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బొఫ్రే అనమాట, పిఐ కంపెనీది. ఈ పిఐ కంపెనీ బొఫ్రే కూడా సేమ్ బొఫ్రాన్ ఇన్లైడ్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది. ఇది కూడా ఇది కూడా నీకు తామర పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు, పచ్చదోమ నీకు మంచి కాపు సెట్ అవ్వడానికి, గ్రోత్ బాగా రావడానికి నీకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇది కూడా నీకు ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి లనేవో అనమాట. ఈ సంవత్సరం ఈ ధనుక కంపెనీది అనమాట లనేవో. ఈ లనేవోలో వచ్చేసి ఫ్లెక్సామెటామైడ్ అనే కెమికల్, అలాగే బైఫెన్థ్రాన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ రెండు టెక్నికల్ దీంట్లో ఉండటం వల్ల నీకు తామర పురుగుకి, అలాగే నీకు తెల్లదోమ, పచ్చదోమ పోతుంది. అలాగే నీకు లద్దె పురుగు, పచ్చ పురుగు పోతుంది. నీకు గెనుపులు దగ్గరగా రావటం, చిట్టాకులు రావటం, మంచి షైనింగ్ రావటం, షైన్ అనేది నీకు కాపు సెట్ అవ్వటం దీనికి కూడా జరుగుతుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి ఇరవై మూడు వందల రూపాయల కాస్ట్ నడుస్తుంది. ఇది కూడా నీకు మంచి క్వాలిటీ ఇస్తుంది. ఇది ధనుక కంపెనీది అనమాట. ఒక ఎకరానికి పావు రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంకోటి వచ్చేవరకు చూడండి ఫ్రెండ్స్, షిన్వా. ఇది ఐఐఎల్ కంపెనీ, అంటే ట్రాక్టర్ బ్రాండ్ వారిది I షిన్వా అనమాట. ఇది వచ్చేసి నూట అరవై ఎంఎల్ వస్తుంది. ఇది కూడా నీకు తామర పురుగుకి బాగా పనిచేస్తుంది. అలాగే లద్దె పురుగు, పచ్చ పురుగు, నీకు పచ్చదోమకి నీకు ఎక్సలెంట్గా ఉంటుంది. గెనుపులు దగ్గరగా రావడానికి, అలాగే నీకు పచ్చదోమ, తెల్లదోమ, తెల్లదోమ కాదు ఫ్రెండ్స్, ఓన్లీ పచ్చదోమ పోతుంది. నీకు గెనుపులు దగ్గరగా రావటం, చిట్టాకు రావటం బాగా జరుగుతుంది. ఇది కూడా నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా అలాగే ఈ సేమ్ ఈ షిన్వా టైపే మనకి Godrej company friends, Godrej company వారిది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ గోద్రేజ్ కంపెనీ వారిది గ్రాసియా అనమాట. సేమ్ టెక్నికల్ ఈ ఫ్లెక్సామెటామైడ్ అనే టెక్నికల్ ఈ గ్రాసియాలో కూడా ఉంటుంది. ఇది కూడా సేమ్ అనేది నీకు ఎకరానికి నూట అరవై నూట అరవై ఎంఎల్ వస్తుంది. సేమ్ షిన్వా పని చేసినట్టే ఉంటుంది. కాదు షిన్వా మీద కొంచెం గ్రోత్ అనేది నీకు ఎక్కువగా వస్తుంది. ఇదేమో కొద్దిగా చిట్టాకు రావటం జరుగుతుంది. ఈ గ్రాసియా వచ్చేసి ఏమో కొద్దిగా మెత్తదనం ఎక్కువగాను, కొద్దిగా ఆకు అనేది కొద్దిగా సైజు ఎక్కువ రావటం జరుగుతుంది. ఇది కూడా నీకు లద్దె పురుగు, పచ్చ పురుగు, అలాగే తామర పురుగు పనిచేస్తుంది. నీకు పచ్చదోమకి పోతుంది, మంచి క్వాలిటీ ఇస్తుంది. అలాగే సేమ్ గోద్రేజ్ కంపెనీది ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, రాషిన్ బాన్ అనమాట. ఇది రాషిన్ బాన్ అనేది ఇది గ్రాసియా అనాబి రెండు మిక్స్ చేసి నీకు ఇచ్చిన కెమికల్ అనమాట. ఈ రాషన్ బాను కూడా నీకు తామర పురుగుకు పనిచేస్తుంది. అలాగే పచ్చదోమ నీకు పనిచేస్తుంది, నీకు ఎర్రనల్లికి పనిచేస్తుంది. ఎర్రనల్లి అనాబి మిక్స్ చేయటం వల్ల నీకు ఎర్రనల్లి మీద పనిచేస్తుంది, తామర పురుగు మీద పనిచేస్తుంది. నీకు పై ముడత కింది ముడత తిరుగుతుంది, నీకు మంచి క్వాలిటీ వస్తుంది. లద్దె పురుగు పచ్చ పురుగు పోతుంది, నీకు మంచి గ్రోత్ రావటం, క్వాలిటీ రావటం మంచిగా పనిచేస్తుంది. ఇది కూడా నీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా సేమ్ ఫ్లెక్సామెటామైడ్ అనే కెమికల్ అనమాట. దాంట్లో అనా అనాబి మిక్స్ చేయటం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ట్రేజర్. ఈ ట్రేజర్ అనేది ఈ సంవత్సరం కొత్తగా ప్యాకింగ్ మార్చడం అయితే జరుగుతుంది. ట్రేజర్ గ్రీన్ అనే పేరు మీద ట్రేజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రేజర్ కూడా నీకు తామర పురుగు అనేది బాగా పనిచేస్తుంది, అలాగే పచ్చ పురుగు పనిచేస్తుంది. అలాగే నీకు గ్రోత్ కాపు సెట్ అవ్వడానికి కూడా నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఈ ట్రేజర్ కనుక మనం కొడితే కనుక మంచి తడి పెట్టి మంచి లైన్ ఉన్నప్పుడు కొడితే కనుక కాపు అయితే దెబ్బకి సెట్ అయిపోయింది. మీకు ఖచ్చితంగా కాపు సెట్ అవ్వడానికి అయితే ట్రేజర్ అనేది ఓల్డ్ కెమికల్ అయినా కానీ నీకు నెంబర్ వన్గా పనిచేస్తుంది. ఈ సంవత్సరం ట్రేజర్ గ్రీన్ అనేది కొత్తగా అయితే రిలీజ్ ఇవ్వడం జరిగింది. ట్రేజర్ గ్రీన్ అనే పేరుతోటి ఇవ్వడం జరిగింది. కొత్త ప్యాకింగ్ కొత్తగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, దీని ప్రైస్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి రెండు వేల రూపాయలు నడుస్తుంది. ఇది వచ్చేసి ట్రేజర్ అనమాట. దీని ప్రైస్ రెండు వేలు. అలాగే నీకు షిన్వా ప్రైస్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్. దీని షిన్వా ప్రైస్ వచ్చేసి నీకు పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల యాభై రూపాయల దాకా అయితే నడుస్తుంది షిన్వా ప్రైస్. అలాగే గ్రాసియా కూడా సేమ్ ప్రైస్ నడుస్తుంది. అలాగే నీకు ఈ రాషన్ బాన్ అయితే కనుక నీకు దగ్గర దగ్గర మూడు వేలు దాకా అయితే నడుస్తుంది. నీకు ఇరవై ఎనిమిది వందల నుంచి నీకు ఇరవై తొమ్మిది మూడు వేల రూపాయలు అయితే మార్కెట్లో నడుస్తుంది ఈ రాషన్ బాన్ అనేది. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ డెలిగేట్ అనమాట. కొర్టేవా కంపెనీదే సేమ్. ఈ ట్రేజర్ కూడా కొర్టేవా కంపెనీ, ఇంతకుముందు డవ్ కంపెనీది నీకు కొర్టేవా కంపెనీ మీద మార్చడం అయితే జరిగింది. ఈ ట్రేజర్, డెలిగేటు, ఎంగేజ్ అనేవి. ఈ డెలిగేట్ అనేది కూడా నీకు తామర పురుగుకి బాగా పనిచేస్తుంది. నీకు మెద్దానం గ్రోత్ బాగా వస్తుంది, పూతలు వస్తాయి, నీకు కాపు కూడా నీకు బాగా ఉంటుంది. ఇది కూడా నీకు ఎకరానికి వచ్చేసి ఇది చూడండి ఫ్రెండ్స్ నూట ఎనభై ఎంఎల్ అనమాట. ఇది ఎకరానికి డెలిగేట్ అనమాట. ఇది ఇది కూడా నీకు తామర పురుగుకి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఇది ట్రేజర్ ఎంఎల్ చెప్పలేదు, ఇది డెబ్బై ఐదు ఎంఎల్ అనమాట. సేమ్ ట్రేజర్ గ్రీన్ అనే పేరుతో కొత్త ప్యాకింగ్ రావడం జరుగుతుంది. ఇది కూడా నీకు ఎక్సలెంట్గా అయితే ఉంటుంది, మంచి క్వాలిటీ అయితే రావటం జరుగుతుంది. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన ఇవన్నీ కూడా నీకు మెద్దనం క్వాలిటీ అన్నీ కూడా నీకు మంచి క్వాలిటీ అయితే ఇస్తాయి. తామర పురుగు నెంబర్ వన్గా పనిచేస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఖచ్చితంగా చేలో ఏముందో చూసుకొని ప్రతి ఒక్క మందు అనేది నీకు స్ప్రే చేయండి మీరు. ఎందుకంటే ప్రతి మీరు నల్లుందా దోమ ఉందా అనేది చూసుకొని స్ప్రే చేయటం వల్ల మీకు ఖచ్చితంగా మీకు సమస్య తీరుతుంది. అలాగే పెట్టుబడి తగ్గుతుంది, మీకు అధిక దిగుబడిని సాధించడానికి నీకు బాగా ఉపయోగపడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలా కంపెనీ ఎంగేజ్ కూడా నీకు ఎంతో కొంత నీకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఎంగేజ్లో కూడా నీకు డెలిగేట్ మిక్స్ చేసి అయితే ఉంది. అందుకని చెప్పి దాంట్లో లైట్ పర్సంటేజ్ ఉండటం వల్ల నీకు అయితే ఎంగేజ్ నేను చూపించట్లేదు. అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఎంగేజ్ కూడా నీకు.
ఈ ఎంగేజ్ అనేది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంగేజ్ అనమాట. దీంట్లో డెలిగేట్ అనేది లైట్ పర్సంటేజ్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, స్పైనోటారం అనమాట దీని టెక్నికల్. ఇది వచ్చేసి నీకు లైట్గా పనిచేస్తుంది తామర పురుగుకి. అలాగే నీకు లద్దె పురుగు, పచ్చ పురుగుకి ఎక్కువగా పనిచేస్తుంది. అందుకని చెప్పి దీన్ని నేను లాస్ట్లో చెప్పడం జరుగుతుంది. ఇది తామర పురుగు ఎక్కువగా ఉన్నప్పుడు అయితే అవసరం లేదు, పురుగు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే స్ప్రే చేయండి. అలాగే నీకు ఇటు టెక్నికల్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్, ట్రేజర్ టెక్నికల్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, స్పైనోటారం అనమాట. సో ఈ స్పైనోసాడ్ చూడండి ఫ్రెండ్స్, ఈ స్పైనోసాడ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి నీకు ట్రేజర్ టెక్నికల్ అనమాట. అలాగే డెలిగేట్ టెక్నికల్ వచ్చేసి స్పైనోటారం. ఈ స్పైనోటారం అనేది నీకు డెలిగేట్ టెక్నికల్ పదకొండు పాయింట్ ఏడు పర్సెంట్ అనేది డెలిగేట్ టెక్నికల్ అనమాట. ఇది వచ్చేసి మేము మనం అన్ని రకాలు అయితే మర్చిపోకుండా చెప్పానని అనుకుంటున్నాను. ఇది ఎంగేజ్ వచ్చేసి నీకు పన్నెండు వందల రూపాయల కాస్ట్లో అయితే పడుతుంది. మనము మన ఛానల్లో టాప్ టెన్ పురుగు మందుల్లో అయితే ఎంగేజ్ చెప్పడం అయితే జరిగింది. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం వల్ల మన ఛానల్కి చాలా సపోర్ట్ చేసిన వారు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేస్తే మరి నేను ఇంకా ఎలాంటి మరెన్నో వీడియోలు, మంచి వీడియోలు మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ప్లీజ్ ఇంతటితో ఈ వీడియో అయితే ఆపేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends, request friends. Okay, bye friends.